ഓം ഗംഗണപത്തെ നമ ഐം സരസ്വത്യേ നമ ശിവായ ഗുരുവമ ജയ ഗുരുദത്തേ നമ ആപതം ദാർംപദാം ലോകഭിരാമം ശ്രീരാമം ഭൂയോയോ നമയം യാവീ സംഭൂത മാത്രൂപേണ സംസ്ഥിത നമസ്തയമസ്ത നമസ്തയമോ നമ യാവീസൂത ശക്തിരുപേണ സംസ്ഥിത നമസ്തസ്തയ നമസ്തയമസ്ത നമോനമ നമോ വരാതപത്തെ ഘണപത്തെ പ്രമതപത്തെ നമസ്ത ശംബോധരായ ഏകദന്യ വിന ശിവതായൂർത്തേ നമോന്നമ ജയ ഗുരുദത്തേ നമ శ్రీమాత్రే నమౌన్నమా యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకు ఈ రోజున టాపిక్ ఏంటిదంటే ప్రధానంగా అంశమంతా కూడా ఈ యొక్క గోచార గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా గ్రహాల యొక్క గ్రహ సంచారం మేరకంతా కూడా గ్రహాల యొక్క వీక్షణ ఏ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ప్రధానమైన గ్రహాలంతా కూడా మూడు గ్రహాలకంతా కూడా వీక్షణ అనేది ప్రధానమైన వీక్షణ అనేది ఉంటుందన్నమాట శనీశ్వరుడికి మూడు దృష్టిలు ఉంటాయి తర్వాత బృహస్పతికి మూడు దృష్టిలు ఉంటాయి తర్వాత అంగారకుడికి కూడా మూడు దృష్టిలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానమైన గ్రహాలంతా కూడా మానవాళికి విశేషమైన గ్రహాలు ఏంటిదంటే ప్రధానంగా జీవన విధానానికి ఆధారంగా ఉండే ఆర్థిక స్థితి కానీ ఉద్యోగంలో మార్పు కానీ వివాహాది శుభకార్యాలు జరగాలంటా కానీ మరియు కర్మశిష్యం ప్రధానంగా కర్మ ఫలదాత అయిన అనుగ్రహం ఖచ్చితంగా కావాలి మరియు ఇక్కడ బృహస్పతి అనుగ్రహం అంతా కూడా ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది బృహస్పతి అనుగ్రహం ఉంటే కనుక వంశాభివృద్ధి అవుతుంది ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది ఈ యొక్క లగ్నంలో కనుక రాశిలో కనుక కథాన ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కనుక ఉంటే కనుక లక్ష దోషాలు పోతాయంటారు కోటి దోషాలంతా కూడా పోతాయంటారు ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శనీశ్వరుడు యొక్క గోచార రీత్యా సంచారం ఏ రకంగా ఉంది అంటే మీ మీనరాశిలో అంతా కూడా ప్రధానంగా సంచారం చేస్తున్న శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క సప్తమ దృష్టితోటి కన్యా రాశిని చూడటం మరియు కూడా త్రిపాద దృష్టితోటి ఈ యొక్క మూడో పాదానే చూడటం అంటే ఈ యొక్క మీనరాశి నుంచి మూడో పాదాన్ని అంటే ప్రధానంగా త్రిపాద దృష్టితో చూడడం అంటే మీయం శని లగ్నవశాతు శనివ స్థానం నుంచి మూడో స్థానం అని చెప్పేసి అంటే కేంద్రంగా చూసుకుంటే కనుక శని లగ్నవశాత్తు మీనము మేషము వృషభాన్ని తన మిత్ర స్థానమైన వృషభాన్ని చూడ్డము అక్కడ మాలవీయ యోగంలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం పంచమహాపురుష యోగంలో అంతా కూడా మాలవ్య యుగంలో అంతా కూడా ప్రధానంగా శుక్రుడు సంచారం చేయడం అనేది విశేషమైన ఫలితంగా ఉంటుంది ఇక్కడ స్వరాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేస్తూ సప్తమ స్థానాన్ని అంతా కూడా చూస్తుంటారు ప్రధానంగా ఇక్కడ సప్తమ స్థానాన్ని చూడడం వల్ల విశేషమైన పుణ్యయోగాన్ని ఇస్తూ ఉంటాడనమాట ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా చూసుకుంటే కనుక మరియు ఇక్కడ త్రిపాద దృష్టితోటి వృషభ రాశిని చూడడం మరియు సప్తమ దృష్టితో అంతా శనీశ్వరుడు అంతా కూడా కన్యా రాశిని చూడడం మరియు ఇక్కడ దశమ స్థాన దశమ దృష్టితోటి ఈ యొక్క ధ ధనస్సు రాశిని చూడడం అంతా కూడా వీక్షణ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క వీక్షణ వల్ల ఈ యొక్క స్థానాలను అంతా వీక్షణ చేయడం వల్ల మిశ్రమైన ఫలితాలు శుభ అశుభ ఫలితాలంతా కూడా జరగడం కానీ జరుగుతూ ఉంటుంది కొంతమందికి జాతకరిచ్చే ఈ గ్రహాలు యోకరంగా ఉంటే అఖండమైన రాజ్యోగానిచ్చే గ్రహంగా మారుతూ ఉంటాయి కొంతమందికి అంతా కూడా ప్రధానంగా కొన్ని జాతక లగ్న చక్రవశాత్ అంతా కూడా ఈ యొక్క గ్రహాలు ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు శుక్రుడు బృహస్పతి అంతా కూడా యోకరంగా ఉండాల్సి ఉంటుంది ఖచ్చితంగా లగ్నవశాత్తు ఈ గ్రహాలంతా కూడా పాపకారిగా ఉంటే పాపస్థానాల్లో యువకరంగా ఉంటారన్నమాట అన్నమాట దుస్థానాల్లో మూడు ఆరు ఎనిమిది పన్నెండులో యొక్క ంగా ఉండాలి దుస్థానాల్లో ఉంటే కనుక ఈ యొక్క మరి పాప పాపి పాపి స్థానాలు యోగిస్తారని చెప్పేసి ఉంటారు కానీ ఇక్కడ చూసుకుంటే కనుక ప్రధానంగా లగ్నానికి మిత్ర గ్రహాలే ఉండి కనుక లగ్నానికి యువకరంగా ఉంటే కేంద్ర కోణ స్థానాలు యువకరంగా ఉంటాయి తర్వాత లగ్నానికి మిత్రస్థానాల్లో అయితే కనుక వీళ్ళు యోగిస్తారు రాశికి మిత్రస్థానాల్లో ఆ గ్రహాలకు మిత్రస్థానంలో అయితే కనుక యోగిస్తారని చెప్పేసి మనకు జ్యోతిష పరిభాషలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క బృహస్పతి యొక్క దృష్టి అంతా సప్తమ స్థాన దృష్టి అంతా కూడా ధనసు మీద పడతా ఉంది విశేషంగా చూసుకుంటే కనుక మరియు పంచమ స్థాన దృష్టి అంతా కూడా తులారాశి మీద పడ్డామంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రధానమైన దృష్టి అంతా కూడా కలియక ఈ రకంగా ఉంది ఈ యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా గోచారీత్యవశాత్తు ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలు ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రకృతిలో దుస్సంఘటలు జరగడం కానీ అనుకొని ప్రమాదాలు జరగడం కానీ దేశానికంతా కూడా కొంచెం ప్రమాదాలలాగా ఉండే విధంగా ఈ యొక్క దుస్సంఘటలు ఇట్లాంటివంతా కూడా జరగడం అంతా ప్రకృతిలో అంతా కూడా ఇట్లాంటి వైపరీత్యాలు జరగడం అంతా కూడా ప్రధానంగా కుజుడు కేతు కలిగి ప్రధానంగా యుద్ధాలు జరగాలన్నా కుజుడే కేంద్రంగా చెప్తూ ఉంటారు ప్రధానంగా ఏ దేశంతో అయినా వైరం అనేది ప్రభావం ఉండాలన్నా ప్రధానంగా యుద్ధ సంఘటనలు జరగాలన్నా యుద్ధంలో గెలవాలన్నా అంగారకుడు శక్తివంతంగా ఉండాలి ప్రధానంగా పోయిన నలభై ఐదు రోజుల క్రితం అంతా కూడా ప్రధానంగా అంగారకుడు నీచస్థానంలో ఉండేసి ఇక్కడ కర్కట రాశిలో ఉండడం దాని తర్వాత అంగారకుడు బయటపడి ఆ నీచస్థానం నుంచి విమోచనమైన తర్వాత ప్రధానంగా ఇక్కడ తన మిత్రస్థానమైన సింహరాశిలో సంచారం చేయడం కేతుతో పాటు కలిసడం అక్కడ పాపగ్రహం యొక్క కలత్రం కలగడం అంతా కూడా ఇక్కడ వీక్షణ అంతా కూడా సప్తమ స్థాన వీక్షణ సప్తమ స్థాన వీక్షణ అంటే కూడా సప్తమ స్థాన వీక్షణ ఇక్కడ చూస్తుంటాడు ఉంటాడు కుంభరాశిని చూస్తుంటాడు అక్కడ రాహు సంచారం జరుగుతుంది సమసప్తకాల్లో రాహుకేతు ఇప్పుడు కూడా సమసప్తకాల్లో ఉంటూ ఉంటారు ఎప్పుడైనా కానీ వీళ్ళంతా కూడా అపసవ్య దిశలో సంచారం చేయడం అంతా కూడా జరుగుతుంది గోచార రీత్యా అంతా కూడా వాళ్ళ యొక్క ఛాయాగ్రహాలు కాబట్టి సొంత ఇల్లు అనేది ఉంటుంది వాళ్ళకి అంతా కూడా తద్వారా యొక్క గ్రహాల యొక్క కేంద్రంగా మన జీవన విధానం ఉంటుంది దేశ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది కావున ప్రధానంగా ఈ దుస్సంకటలు జరగడానికి వాహన ప్రమాదాలు కానీ విమాన ప్రమాదాలు కానీ జరగడానికి ప్రధానమైన గ్రహాలు ఇవి కారణం అవుతాయి శనీశ్వరుడు అంగారకుడు ప్రధానంగా రాహు కానీ కేతు కానీ కొన్ని స్థానాల్లో ఉంటాయి కనుక ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి ప్రాయంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మెరుగుపడితే కనుక అఖండ పుణ్యోగం సిద్ధించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి మానవాళిక అంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి మనశ్శాంతమైన జీవితం జీవించడానికి ధనధాన్యాది సమృద్ధి కలగడానికి అఖండమైన మహాలక్ష్మి యోగం లక్ష్మి కుబేర యోగం సిద్ధించడానికి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎటువంటి పూజలు చేయాలి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే కనుక ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లో అంతా కూడా విశేషమైన పని ఫలితం వస్తుంది జూలై నెల మాస ఫలితాల్లో అంత భాగంగా ఈ యొక్క గోచారిత్య గ్రహాల యొక్క దృష్టి కేంద్రంగా చెప్పుకుంటూ గ్రహాల యొక్క గోచారిత్య స్థితిగతి గోచారీత్య దృష్టి అంతా కూడా కేంద్రంగా చెప్పుకుంటూ విశేషంగా అంతా కూడా ఎటువంటి శీఘ్ర పరిహారం అంతా కూడా సులభమైన పరిహారం చేసుకుంటే కనుక వ్యాపారంలో మార్పులు జరుగుతూ ఉంటాయి వ్యాపారంలో అష్టైశ్వర్యోగం కలుగుతుంది వ్యాపారంలో స్థిరత్వం కలుగుతుంది వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ప్రమోషన్స్ రావడానికి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ప్రధానంగా మీ జాతకరిచ్చే గ్రహాలు ఏ స్థానంలో ఉన్నా ఈ లగ్న చక్రవశాత్ కానీ లగ్నం తిరిగిపోతే రాశినే లగ్నంగా చేసుకొని చూసుకోవాల్సి ఉంటుందన్నమాట ప్రధానంగా మీ జాతకాన్ని జ్యోతిష పండితులతో విశ్లేషణ చేయించుకోవడం వల్ల ఆ గ్రహాలకి అంతా కూడా హోమ శాంతి కార్యక్రమాలు దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల నవగ్రహాలు యొక్క చేతుల్లో అంతా కూడా మానవరి యొక్క జీవన విధానం ఉంటుంది నవగ్రహాల యొక్క స్థితిగతి మేరకే మానవాళి జీవన విధానం ఉంటుంది కావున కేంద్రంగా కేంద్ర కోణ స్థానంలో వీళ్ళు ఉండాలి ప్రధానంగా పంచమహాపురుషయోగాల్లో కనుక ఏదైనా రెండు పురుష యోగాలు సిద్ధిస్తే కనుక అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శనిశ్వరుడు అంతా కూడా రాజు యొక్క కారుకుడు ప్రధానంగా ఇక్కడ ప్రధానంగా కర్మఫలదాతైన శనిశ్వరుడు అంతా కూడా మీరు చేసుకునే పుణ్య పాప ఫలితాలు ఖచ్చితంగా అనుభవించే విధంగా చేస్తాడు పుణ్య ఫలితానికి పుణ్యజోగాన్ని ఇచ్చే విధంగా కర్మ అంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం కానీ పాప ఫలితానికి పాప ఫలితం అనుభవించే విధంగా చేయడం కానీ దీనికి దానికి లెక్క కలిగే విధంగా ఖచ్చితంగా లెక్క తీరాలి ఆ లెక్క కలిగే తీరే విధంగా దీనికి దానికి సపరేట్ సపరేట్గా అంటే ప్రతి దానికి కూడా పుణ్య ఫలితానికి పుణ్యయోగం ఇచ్చే విధంగా పాప ఫలితానికి పాప ఫలితం ఇచ్చే విధంగా దానికి దీనికి కూడా కంపారిజన్ చేసుకోరన్నమాట ఏ ఫలితానికి ఆ ఫలితం ఇచ్చే విధంగా ఉంటుంది ఖచ్చితంగా మీరు ఏంటంటే దేవతారాధన ఇష్ట దేవతారాధన నిత్యం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి శనీశ్వర గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ బృహస్పతికి కూడా యోగకరంగా లేకపోతే కనుక మీ జాతక ఇక్కడ గురుబలం అంతా కూడా కొంచెం బలహీనపడతాయి వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవడం కానీ ప్రధానంగా ఏదన్నా పనిని మొదలు పెట్టుకుంటే ఆలస్యం అవుతూ ఉండడం కానీ లేదా సంతానం అంతా కూడా సంతాన యొక్క ఆలస్యం అవ్వడం కానీ ఆలస్య వివాహాలు అవ్వడం కానీ ప్రధానంగా ఇంట్లో చికాకులు కానీ ఈ యొక్క ప్రతి విషయంలో కూడా కోపం అనేది రావడం కానీ ఇక్కడ కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ యొక్క సిమ్టమ్స్ అనేది ఉంటాయి ప్రధానంగా ఈ యొక్క ప్రధానమైన విషయం ఏంటిదంటే ప్రతి ఒక్క విషయంలో అంతా కూడా నవగ్రహాలే కేంద్రంగా మానవాళి జీవన విధానాన్ని ఈ యొక్క సూచనప్రాయంగా అంతా కూడా పూర్వజన్మ ఇతిహాసం ప్రకారంగా జన్మ జన్మాంతరమైన జీవిత విధానం అంతా దైవ ఆగామి సూచిత సంచిత ప్రారంధ కర్మలు అని చెప్పేసి అంటారు అన్నమాట దైవ ఆగామి సూచిత సంచిత ప్రారంధ కర్మలు అంటారు ప్రధానంగా తెలిసి చేసే పాపాలు కానీ తెలియకుండా చేసిన పాపాలు కానీ పూర్వజన్మలో చేసిన పాపాలు కానీ పుణ్యాలు కానీ పూర్వజన్మలో కర్మ కర్మశేషాలు ఏదైనా పుణ్యకలమాలు కానీ పాప కర్మాలు కానీ ఇప్పుడు చేసిన ఫలితం ఈ జన్మలో చేసుకున్న ప్రస్తుత కలమల్లో చేసుకున్న కర్మలైనా కానీ ఆ కర్మలకి శేషం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది ఆ ఫలితం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది ఆ బాఫ ఫలితాలంతా కూడా ఈ రకంగా గోచారించ గ్రహాలు యొక్క స్థితిగతి అంతా కూడా గోచార చక్రవశాత్తు ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రకంగా ఉంటుందనేది కేంద్రంగా చెప్పడం జరుగుతుంది గోచార చక్రం అంతా కూడా లగ్న జనన కాల లగ్న చక్రం అనేది జన్మలగ్నవశాతం మీకంతా కూడా యొక్క శాశ్వత జీవిత విధానం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది వంశాభివృద్ధికి ఏం కావాలి సంతాన యోగం కావాలంటే ఏ గ్రహాన్ని పూజించాలి ప్రధానంగా వివాహాది శుభకార్యాలు కలగా అంటే ఎందుకు వివాహ శుభకార్యాలు ఆలస్యంగా అవుతున్నాయి లేదు వివాహాది శుభకార్యాలు జరిగిన తర్వాత కూడా ఇంట్లో చికాకులు కానీ మనస్పర్ధలు కానీ గొడవలు కానీ ఎందుకు వస్తున్నాయి దీనికంతా కూడా కారణంగా చెప్తుంది లగ్న చక్రము నమాంశ మళ్ళా షష్టాంశ అత్రిమిషాంశ ఇటువంటి దశ వింశోత్తర దశ విధానంలో చూసుకొని అన్వయం చేసుకోవాల్సి ఉంటుంది ప్రతీది అంతా కూడా కోశంగా దృష్టి అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క స్థితిగతి గోచార చక్రము లగ్న చక్రంలో ఉండే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా అన్ని రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశాసు వాళ్ళకి జూలై నెల మాస ఫలితాల్లో యొక్క చిప్పించాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ దృష్టి కేంద్రంగా అంతా కూడా చెప్పుకుంటూ విశ్లేషణ చేసుకుందాం జయ గురు దత్తాత్రే మకర రాశి మకర లగ్న జాతకులకి జూలైన మాస ఫలితాల్లో భాగంగా గ్రహాల యొక్క దృష్టి కేంద్రంగా చెప్తున్నాం విశేషమైన గ్రహాలంతా కూడా భావాలు ఏ రకంగా ఉన్నాయి వాళ్ళ దృష్టి అంతా కూడా ఏ రకంగా భావ ఫలితాలు ఇస్తున్నాయి ప్రధానంగా చూసుకుంటే కనుక శనీశ్వరుడు బృహస్పతి అంగారకుడు రాహు యొక్క దృష్టి అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది విశేషంగా అంతా కూడా ఇక్కడ ద్వితీయ స్థానంలో రాహు సంచారం ఇక్కడ మకర రాశి జాతకులకంతా కూడా మిశ్రమైన ఫలితాలు వేయడానికి ఆస్కారం ఉంటుంది మకర రాశి జాతకులకంతా కూడా జూలైన మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకి విశేషమైన ప్రేఫలుతం చేసే విధంగా ఏళ్నాటి శని ప్రభావం నుంచి బయటపడ్డారు విశేషంగా రాజయుగంలో ఉంటారు మీరంతా కూడా శనీశ్వడు యొక్కరిగా ఉంటాడు తృతీయ స్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా ఈ మీకంతా కూడా యొక్క ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఎక్కడైతే శనీశ్వరుడు తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉంటాడో విపరీత రాజ్య యొక్క కార్యక్రమం అవుతాడు మీకంతా కూడా ధనధాన్యాతి సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది యొక్క దీర్దించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే ప్రతినిత్యం కూడా కాలభైరవ స్వామి ఆరాధన చేస్తూ ఉంటారో మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వరుడు ప్రతికరంగా తెల దానాలు చేసుకోవాలి మరి బృహస్పతికి ప్రీతికరంగా శనగోళ దానం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఏ స్థానమైన ధనస్సు మీద పడతా ఉంది కావున బృహస్పతికి ప్రీతికరంగా జప హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం అఖండ పుణ్యయోగాన్ని ఉంటుంది ప్రధానంగా ఇక్కడ శుక్రుడు కూడా ప్రధానంగా చూసుకుంటే ఏకాదశ స్థానాన్ని చూ చూస్తూ ఉండడం ప్రధానంగా ఏకాదశ స్థానాన్ని చూడడం అనేది అఖండ పుణ్యయోగాన్ని కలిగిస్తూ ఉంటుంది మీకు మహాలక్ష్మి కటాక్షం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామార్చన చేసుకోవడం కానీ లక్ష్మికి కుబేర హోమశాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ధనధాన్యాది సమృద్ధి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక బృహస్పతికి మరియు శుక్రుడికి శనిశ్రుడికి రాహుకి ప్రధానంగా ఇక్కడ కేతుకు విపరీతికరంగా గణపతి ఆరాధన చేసుకుంటే సరిపోతుంది ప్రధానంగా ఈ ప్రధానమైన గ్రహాలకి శాంతి కార్యక్రమాలు చేసుకోవడం శుక్రుడికి కూడా దానాలుగా ప్రధానంగా ఇక్కడ బొబ్బర్లు దానం చేయడం వల్ల విపరీత తోటి ధనధాన్యాది సమృద్ధి కలగడానికి జన్మజాతక వశాతి కానీ గోచారత్యవశాత్ కానీ ఈ గ్రహాలకి జప హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వారాహి దేవి హోమం చేసుకోవడం ప్రధానంగా చండీ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం చండీ సప్తశతీ పారాయణం కానీ చేసుకోవడం వల్ల దుర్గా సప్తశతీ పారాయణం చేసుకోవడం వల్ల విశేషమైన పని ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రేహిత్వ విధానంగా విశేషంగా లక్ష్మికు వేరే మూలమంత రహితంగా అంతా కూడా సంపుటిత విధానంగా అంతా కూడా హోమాది కార్యక్రమాలు చేస్తున్నాం కావున లక్ష్మికు హోమ శాంతి కార్యక్రమంలో పాల్గొనండి అఖండ రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది రావి చెట్టుకి ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం వస్తుంది గోమాత దేవిని ఆచరించాలి తద్వారా పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది బీదవాళ్ళకు అన్నదానం చేయండి మంచి ఫలితాలు వస్తాయి సకాలంలో ధనధాన్యాది కలుగుతుంది వ్యాపారస్తులు కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తాయి మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది ఈ యొక్క వ్యవసాయదారుడికి కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక అన్నదానం చేస్తూ ఉంటారో అన్నాభిషేకం పరమేశ్వరుడికి చేస్తూ ఉంటారో అఖండ పుణ్య ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది వాళ్ళకి అన్నదానం చేయడం శ్రేష్టమైన ఫలితం అఖండ పుణ్య ఫలితం కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది శ్రీమాచారం